హాయ్ ఎవ్రీవన్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో జోగులాంబ గద్వాల డిస్టిక్ నుండి ఆయుష్ డిస్పెన్సరీస్లో పోస్టులకి ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్ రిలీజ్ చేయడం జరిగింది. ఫస్ట్ టైం నా ఛానల్ ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోకండి. అలాగే మీరు ఈ వీడియోని మాత్రం ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు మొబైల్ ఫోన్లో గూగుల్ సెర్చ్లో జోగులాంబ గద్వాల్ అఫీషియల్ వెబ్సైట్ అని టైప్ చేయండి. ఇప్పుడు నేను మీకు చూపిస్తాను వీడియోలో. వీడియోలో చూపించిన విధంగా అయితే మీరు టైప్ చేయండి. ఇక్కడ మీకు ఫస్ట్ వన్ కనిపిస్తుంది కదా, జోగులాంబ గద్వాల్ అని బ్లూ కలర్లో, అది క్లిక్ చేయండి. అది క్లిక్ చేయగానే మీకు అఫీషియల్ వెబ్సైట్ అనేది ఈ విధంగా అయితే ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీకు ఫస్ట్ వన్ కనిపిస్తుంది కదా, provisional merit list of AYUSH medical officer, AYUSH pharmacist and SNO, అది క్లిక్ చేయండి. అది క్లిక్ చేయగానే మీకు ఈ విధంగా అయితే ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీకు ఫస్ట్ వన్ కనిపిస్తుంది కదా, ప్రొవిజనల్ లిస్ట్ నోటిఫికేషన్ అని, అది క్లిక్ చేయండి. అది క్లిక్ చేయగానే మీకు ఇక్కడ వెబ్ నోట్ అనేది ఒకటి వీళ్ళు రిలీజ్ చేశారు. ఇక్కడ ఏముందంటే ఇక్కడ మీకు ఆయుష్ మెడికల్ ఆఫీసర్ పోస్టులు టోటల్ 3 పోస్టులు అయితే ఉన్నాయి. అలాగే ఆయుష్ ఫార్మసిస్ట్ 4 పోస్టులు ఉన్నాయి. అలాగే ఎస్ఎన్ఓ వచ్చేసి 3 పోస్టులు ఉన్నాయి. టోటల్ మనకి 10 పోస్టులకైతే అయితే నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారు. అయితే ఇప్పుడు ఈ 10 పోస్టులకి ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. దీంట్లో ఎవరికైనా రిమార్క్స్ ఉంటే ఆ రిమార్క్స్ ఉన్నటువంటి వారు అబ్జెక్షన్స్ లాస్ట్ డేట్ వచ్చేసి మీకు సెప్టెంబర్ 4వ తారీఖు నుండి సెప్టెంబర్ 6 వరకు మీరు DM&HO office F30 first floor IDOC Gadwal ఈ అడ్రస్కి అయితే మీరు వెళ్ళి రిమార్క్స్లో ఉన్నటువంటి సబ్మిట్ చేయండి. ఇప్పుడు మీకు ఆయుష్ మెడికల్ ఆఫీసర్ PDF అనేది ఓపెన్ అవుతుంది. ఆయుష్ మెడికల్ ఆఫీసర్కి టోటల్ 25 మెంబర్స్ అయితే అప్లై చేయడం జరిగింది. రిమార్క్స్ చూసుకుంటే దీంట్లో రిమార్క్స్ అయితే ఎవరికి కూడా లేవు. ఈ ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్లో రిమార్క్స్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా DM&HO office F30 first floor IDOC Gadwal ఈ అడ్రస్కి అయితే మీరు సెప్టెంబర్ 4వ తారీఖు నుండి సెప్టెంబర్ 6వ తారీఖు మధ్యలో ఈ డేస్లో అయితే మీరు వెళ్ళి మీ రిమార్క్స్లో ఉన్నటువంటివి సబ్మిట్ చేయండి. అక్కడ మీరు ఒక లెటర్ కూడా రాయాల్సి ఉంటుంది. లెటర్తో పాటు మీ రిమార్క్స్లో ఉన్నటువంటివి జిరాక్స్ కాపీస్ అయితే మీరు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరితో అయితే తప్పకుండా అయితే షేర్ చేయండి. నెక్స్ట్ PDF మీకు ఆయుష్ ఫార్మసిస్ట్ ఉంటుంది. ఆయుష్ ఫార్మసిస్ట్ పోస్టులకి టోటల్ 103 మంది అయితే అప్లై చేశారు. రిమార్క్స్ చూసుకుంటే చాలామంది అయితే బొనాఫైడ్స్ అయితే సబ్మిట్ చేయలేదు, ఒకసారి అయితే మీరు చూసుకోండి. అలాగే దాంతోపాటు క్యాస్ట్ సర్టిఫికేట్ కూడా సబ్మిట్ చేయలేదు. అలాగే ఇంకా కొంతమంది ఇంటర్మీడియట్ సర్టిఫికేట్ కూడా సబ్మిట్ చేయలేదు. అలాగే ఈ ఆయుష్ ఫార్మసిస్ట్ పోస్ట్కి వనపర్తి, అలాగే నారాయణపేట, అలాగే ఖమ్మం, అలాగే నాగర్ కర్నూలు డిస్టిక్ వాళ్ళు అయితే అప్లై చేయడం జరిగింది. రిమార్క్స్లో అయితే ఇవైతే మెన్షన్ చేశారు. ఒకసారి అయితే ఇవి మీరు చూసుకోండి.
ఆయుష్ ఫార్మసిస్ట్ పీడిఎఫ్ తర్వాత మీకు ఎస్ఎన్ఓ అయితే ఉంటుంది. ఎస్ఎన్ఓ ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్లో టోటల్ 54 మంది అయితే అప్లై చేశారు. రిమార్క్స్లో అయితే ఒక క్యాండిడేట్ మాత్రం ఏపీ క్యాండిడేట్ అయితే అప్లై చేయడం జరిగింది. రిమార్క్స్ అయితే ఇంకా ఏమీ లేవు. ఇదైతే మీకు ప్రొవిజనల్ మెరిట్ లిస్టు. దీంట్లో ఏమైనా మీకు డౌట్స్ ఉంటే మాత్రం కింద కామెంట్స్లో అయితే పెట్టండి, నేనైతే మీకు అక్కడ తప్పకుండా అయితే రిప్లై ఇస్తాను. నెక్స్ట్ మీకు ఫైనల్ మెరిట్ లిస్ట్ రాగానే మన ఛానల్ అయితే నేను తప్పకుండా అయితే వీడియో అప్లోడ్ చేస్తాను. అంతవరకు అయితే మీరు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోకండి. అలాగే మీకు కనుక వీడియో నచ్చినట్లయితే వీడియోకి అయితే లైక్ చేయండి. అలాగే వీడియోని మీ ఫ్రెండ్స్ అందరితో తప్పకుండా అయితే షేర్ చేసుకోండి. అలాగే సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.